ప్రకాశం జిల్లా గిద్దలూరు నగర పంచాయతీ పరిధిలో ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో అభివృద్ధి కార్యక్రమాలకు శ్రీకారం చుట్టారు. పట్టణంలోని ఆర్టీసీ డిపో సమీపంలోని శ్రీనివాసనగర్, పాములపల్లి రోడ్, నల్లబండ బజారు, టీచర్స్ కాలనీలో దాదాపు కోటి రూపాయల వ్యయంతో సిమెంట్ రోడ్ల నిర్మాణానికి శ్రీకారం చుట్టారు. సిమెంట్ రోడ్ల నిర్మాణ కార్యక్రమానికి స్థానిక ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి హాజరై శంకుస్థాపన చేశారు. కొబ్బరికాయ కొట్టి కార్యక్రమాన్ని ఎమ్మెల్యే ప్రారంభించారు. ఆర్థిక ఇబ్బందులు ఉన్న ఎన్డీఏ కూటమి ఆధ్వర్యంలో రాష్ట్రం అభివృద్ధిలో దూసుకుపోతుందని ఎమ్మెల్యే అన్నారు.
కూడా అభివృద్ధి గాని సంక్షేమాన్ని గాని ఇచ్చినటువంటి మాట మేరకు, ప్రజలకు అవసరాల మేరకు ఒకవైపు అభివృద్ధి చేయడం, సంక్షేమాన్ని అందించడం అనేది ఎన్డీఏ కూటమి ప్రభుత్వ విధానం అని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు గిద్దలూరు నగర పంచాయతీలో మన్నటికి మన్న రెండు కోట్ల రూపాయలతో పం- మనకి పార్కు కోసము నిధులు కూడా మంజూరు చేశారు. అతి త్వరలోనే ఆ పనులు కూడా మొదలు పెట్టించబోతా ఉన్నాను. ఈరోజు అభివృద్ధి పరుగులు ఎడుతా ఉంది. మీరు ఒకటే గమనించండి, ఇచ్చినటువంటి ప్రతి హామీని, ఎన్నికలలో ఇచ్చినటువంటి ప్రతి హామీని నెరవేర్చే దానిలో భాగంగా ఈ నెలలో కూడా అన్నదాత సుఖీభవ కార్యక్రమంలో భాగంగా ఇరవై వేల రూపాయలు రైతులకు అందించేటువంటిది విడతల వారీగా కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే వారి యొక్క పోర్షన్ వేస్తా ఉన్నారో, మన రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఇది వేయడం, రైతులకు అందించే కార్యక్రమాన్ని శ్రీకారం చుడుతా ఉంది.